హాయ్ అండి అందరికీ. ఈ రోజు మన వీడియోలో చిన్న బంగాళదుంప ఏపుడు చేసి చూపించా ఎలా చేయాలో. ఈ పావు కేజీ కడిగి కడుగుదాం, బాగా నీట్గా కడిగేద్దాము. ఈ పావు కేజీ బంగాళదుంపలు ఇప్పుడు బాగా కడుగుదాం. వీటిని ఈ విధంగా కడుక్కొని అన్ని మూకట్లో వేసుకుందాం. నీళ్ళు పోసుకుందాం, ఉడకాలి కదా. ముందు ఫస్ట్ ఈ బంగాళదుంపలను ఉడకబెట్టుకుందాం. పొయ్యి అంటించుకున్నాం కదా, ఈ మూకటి పొయ్యి మీద పెట్టుకున్నాం. పావు గంట కాదంటే ఇరవై నిమిషాలకు బాగా ఉడుకుతాయి అన్నమాట బంగాళదుంప. మూత పెట్టుకున్నాం. చూడండి, ఒక ఇరవై నిమిషాలు అయింది కదా, చూద్దాం. ఇది చూద్దాం, ఉడికినాయి. ఇట్లా ఉడికితే సరిపోతాయి అన్నమాట. ఇట్లా ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు తీసేసి సిల్లులు గిన్నెలు వేసుకుందాం. సిల్లులు గిన్నెలు వేసేసినాం కదా, ఈ పొట్టు తీసుకోవటానికి కొద్దిగా చల్ల నీళ్ళు వేసుకుందాం. ఇట్లా చల్లారిపోతాయి. బంగాళదుంపలు వేడిగా ఉండే కదా, ఈ చల్లారిటాలక అంతలేకే దీంట్లో వేసే మసాలా దినుసులు తయారు చేసుకుందాం. ఇప్పుడు బాండిలు పెట్టుకుందాం. ఈ బాండిలు వేడైంది కదా, కొన్ని మిరియాలు వేసుకున్నాము. సగం స్పూన్ మిరియాలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించుకుందాం. దోరగా వేయించుకుందాం మాడిపోకుండా. ఇగో ఎనిమిది నుంచి ఎనిమిది నుంచి పది ఎండుమిరపకాయలు వేసుకుందాం. అలాగనే ఇగో ఒక తెల్లగడ్డ వేసుకుందాం. ఇవి దోరగా వేగనిద్దాం. అలాగనే రెండు కరివేపాకు రెబ్బలు వేసుకుందాం, పచ్చి కరివేపాకు. జీలకర్ర, ధనియాలు, మిరియాలు ఇవన్నీ వేయించుకుంటే గుమ్మ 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 అని వాసన వస్తుంది. ఇది మాడిపోకుండా వేయించుకోవాలన్నమాట. ఇది మాడిపోయిందనుకో బంగాళదుంపల ఏపుడంతా కూడా చెడగొట్టేస్తుంది అనమాట. ఇక వేగినాయి కదా, దించుకున్నాం. ఇప్పుడు ఈ చల్లారినాక బరక బరకగా మిక్సీలో వేసుకున్నాం. ఇక కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. చూడండి, బంగాళదుంపలు ఇలా పొట్టు తీసి పెట్టుకున్నా కదా, ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూపెడతా. మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదా, అన్నేసి తెల్ల తెల్లగడ్డలు వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం బరక బరక.
బరక బరక మిక్సీ పట్టుకున్నాం. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. ఇగో ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. ఉడికేటప్పుడు వేసినా కదా, సాలకుంటే వేసుకోవచ్చు. బంగాళదుంపలు ఉడికేటప్పుడు ఒక స్పూన్ వేసి ఉడకబెట్టిన. బాండిల్ పొయ్యి మీద పెట్టుకుందామా. బాండిల్ వేడైంది కదా, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఒక స్పూన్. చూడండి నూనె వేడైంది కదా, ఇప్పుడు ఇవి బంగాళదుంపలు వేసుకున్నాం. ఇట్లా నూనెలో వేసి కొద్దిగా పక్కన పెట్టుకుంటే బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కరకరలాడతాయి టేస్టీగా. ఇగో ఈ విధంగా మాడిపోకుండా కలుపుతూ కలుపుతూ ఉంటే బాగా బ్రౌన్ కలర్లో వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట. చూడండి అంతా బంగారు కలర్లో వేగినాయి. అంతా పసుపు వేసుకున్నాం ఒక చిటికెడు, కొద్దిగా లైట్గా కారం వేసుకున్నాం. వేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాం. పొయ్యి మీద పెట్టుకున్నాం. స్పూన్ ఆయిల్ వేసుకున్నాం, సరిపోద్ది. ఇప్పుడు కొద్దిగా పచ్చెనపప్పు వేసుకున్నాం, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు. ఎందుకంటే జీలకర్ర దాంట్లో వేసినాం కదా కారంలో, దీంట్లో వేయాల్సిన అవసరం లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, నేను నేనైతే వేయటంలే. ఇగో ఒక రెండు ఎండుమిర్చి, ఒక మూడు, ఇగో ఒక ఉల్లిపాయ, ఇదిగో ఒక రెబ్బ కరివేపాకు. బాగా దోరగా వేగనిద్దాం. ఇదిగో కలుపుకుంటుంటే మాడిపోకుండా ఉంటుంది అనమాట. మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లో వేసే మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా అవి మిరియాలు, జీలకర్ర, ధనియాలు, మిరపకాయలు అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా. తెల్లగడ్డలు వేసి కారం బరక బరకగా అది వేసుకొని లైట్ కలుపుకుందాం ఇట్లా. ఇది ఎక్కువసేపు వేగాల్సిన పని లేదు, ఆల్రెడీ మనం వేయించినాం కాబట్టి ఊరికి అట్లా కలుపుకుంటే తాలింపులు సరిపోతుంది. ఇప్పుడు ఈ బంగాళదుంపలు, చిన్ని బంగాళదుంపలు వేసేసుకుందాం. ఇక ఇవన్నీ వేసినాం కదా, బంగాళదుంపలు కారం అన్నీ మొత్తం ఇట్లా కలుపుకుందాం. ఇదంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఇది లైట్గా కొద్దిగా సాల్ట్ వేసుకుందామే, సరిపోతుంది.
ఇంకా దింపేసుకుందాం. చిన్న బంగాళదుంపల వేపుడు రెడీ. రసం లేకైనా, పప్పుచారు లేకైనా, పప్పు లేకైనా నంజుకోవటానికి సూపర్గా ఉంటుంది చిన్న బంగాళదుంపల వేపుడు. మా చిన్న బంగాళదుంపల వేపుడు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.